సచివాలయం రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ సంఘాల నాయకులందరూ కూడా ఈరోజు మన విజయవాడ ప్రెస్ క్లబ్లో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సమావేశానికి 25 సంఘాల ప్రతినిధులు హాజరవడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఆత్మ గౌరవ సంయుక్త సమావేశం. ఎందుకంటే గత 6 సంవత్సరాల నుంచి మన గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపైన ఇప్పటి వరకు కూడా అవి ఎక్కడ సమస్యలు అక్కడే ఉన్నాయి. దీనిలో భాగంగా మా యొక్క ఉద్యోగులు అందరితో కూడా వచ్చే నెలలో 12వ తేదీన విజయవాడలో ఆత్మగౌరవ సభ నిర్వహించాలని ఈ యొక్క సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ ఆత్మగౌరవ సభకి 1,30,000 మంది ఉద్యోగుల్ని సమీకరించి మా యొక్క సమస్యల పైన ఈ యొక్క సమావేశంలో చర్చించడం జరుగుతుంది. ఇంకా మెన్యూ కానీ ఇంకా ఫిక్స్ అవ్వలేదు. ఈ ఉద్యోగ సంఘాల నాయకులందరూ కూడా నిర్ణయం తీసుకొని ఈ సమావేశం ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నాం. కాబట్టి ఇది పత్రికాముఖంగా మీ అందరికీ ఉద్యోగ సంఘాలందరి తరఫున తెలియజేస్తున్నాం. నా పేరు శ్రీనివాసరావు, నేను గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల యొక్క అసోసియేషన్ రాష్ట్ర నాయకుడు.
నమస్కారాలు. నరసింహారావు. ఒక చిన్న విజ్ఞప్తి అయితే మీడియా ద్వారా ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళాలని ఈ రోజు మేమందరం కూడా ఇక్కడ సమావేశం అవడం అనేది జరిగింది. మాకున్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యలు ఇవి, డిమాండ్లు అయితే కాదండి, ప్రస్తుతానికి ఉన్నటువంటి సమస్యలు మాత్రమే. మేము అడుగుతుంది ఏంటంటే, రీసెంట్గా జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వారు ఒక ట్రాన్స్ఫర్ సంబంధించినటువంటి ఒక జీవో తీసుకురావడం జరిగింది. మేమందరం కూడా ఒక చిన్న ఇబ్బందితో ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తున్నాము. ఈ జీవో ఏంటంటే నేటి మండలం కాకుండా వేరే మండలాలలో వర్క్ చేసే విధంగా వాళ్ళు ఒక ఆప్షన్ ఇవ్వడం జరిగింది జీవోలో. మేమందరం అడుగుతుంది ఏంటంటే, నేటివ్ మండలం అనేది కాకుండా సొంత విలేజ్ని పరిగణలోకి తీసుకుంటూ మాకు ట్రాన్స్ఫర్స్ ఇవ్వాల్సిందిగా ప్రభుత్వ దృష్టికి మేమందరం కూడా అడుగుతున్నాం ఒకటి. రెండవది, కొన్ని డిపార్ట్మెంట్లకు అయితే ఇప్పటి వరకు కూడా పూర్తిగా సర్వీస్ రూల్స్ కానీ ప్రమోషన్స్ అంటూ కానీ ఏమీ లేవండి. మేము అడుగుతుంది ఏంటంటే, మీరు ట్రాన్స్ఫర్ చేస్తున్నారు, రేషనలైజేషన్ చేస్తున్నారు, వీటితో పాటుగా ఎవరికైతే ప్రమోషన్స్ అంటూ లేవో వారికి ఖచ్చితంగా ప్రమోషన్స్ అనేది త్వరితగతిన ప్రభుత్వం కల్పించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము. దీంతో పాటుగా ముఖ్యంగా మహిళలకు సంబంధించి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి ట్రాన్స్ఫర్స్లో. ఆ విషయాలు కూడా మేము ప్రభుత్వ దృష్టికి వచ్చే వారంలో సంఘాలన్నీ కూడా కలిసి గౌరవనీయులైన మినిస్టర్ గారికి, అదేవిధంగా సంబంధించినటువంటి శాఖ అధికారుల దృష్టికి కూడా ఖచ్చితంగా తీసుకుని వెళ్తామండి.
ప్రభుత్వం ఏదైతే అతి ప్రతిష్టాత్మకంగా 2047 స్వర్ణాంధ్ర విజన్ అయితే ఏదైతే తీసుకుంటుందో దానిలో మేమందరం కూడా మా యొక్క పాత్రని గట్టిగా ఉండాలనే ఉద్దేశంతో మేము సొంత మండలంలో పనిచేసే వెసులుబాటు ప్రభుత్వం కల్పించాలనేది మేము ట్రాన్స్ఫర్స్ గురించి అడుగుతున్నామండి.
విధంగా తొలిసారి మేము ఈ యొక్క సచివాలయ కమ్యూనిటీ ఏదైతే 1,35,000 మంది ఉన్నారో వాళ్ళందరినీ ఏకతాటి మీద అసలు వాళ్ళ సమస్యలు ఏంటి, వాళ్ళ యొక్క లాగింగ్స్ ఏంటి అనేది మేము అర్థం చేసుకోవడానికి నాయకులుగా ఈ రోజు కలవడం అనేది జరిగింది. ఇంతకు ముందు కొన్ని మీటింగ్స్ లో మేము కలిసినా మీరు కూడా కవర్ చేశారు, బట్ యాక్చువల్ ఇష్యూస్ అనేవి రెక్టిఫై అవ్వలే. సో అసలు మాలోనే ఏమైనా లోపాలు ఉన్నాయా ఏంటి, why government is looking at different view towards us. Government తప్పడం కాదు, మాలో ఏమైనా ఉన్నాయా సవరించుకోవడానికి మేము గ్యాదర్ అవ్వడం జరిగింది. చాలా విషయాలు మేము నోట్ చేసుకోవడం జరిగింది. I definitely ఈ రోజు మేము స్ఫూర్తిదాయకంగా సంతోషంగా చెప్పేది ఏంటంటే భవిష్యత్తులో ఇంప్రూవైజ్ చేసుకుని టీచర్లకు ఎటువంటి బలం ఉందని గవర్నమెంట్ గ్రహిస్తుందో అలా మేము కూడా మమ్మల్ని కూడా గవర్నమెంట్ గ్రహిస్తుందని ఖచ్చితంగా మేము చెప్పగలుగుతున్నాం భవిష్యత్తులో. So we are going to uplift our self esteem with this unitedness. ఇదే అండి. So that is one thing.
ఒక్క మాట అయితే గట్టిగా చెప్తామండి, ప్రభుత్వానికి కానీ మీడియా వారికి కానీ ప్రజలకు కానీ సచివాలయ ఉద్యోగులు యూనిటీ లేదు అనే భావాన్ని పూర్తిగా మేము వచ్చే కాలంలో పోగొడతాము.
పోగొట్టడమే మా యొక్క ఈ మీటింగ్ యొక్క లక్ష్యము. Because మేము 1,35,000 మంది నిరంతరం ప్రజలకి దగ్గరలో, అతి దగ్గరలో ఉండే రాష్ట్రంలో ఎవరైనా సర్వీస్ చేస్తున్నారని అంటే ఇళ్ల దగ్గరికి వెళ్ళి చేసేది మేమే కనుక we need that self esteem. ఆ రికగ్నిషన్ ప్రభుత్వం నుంచి, ఆ యొక్క గౌరవము మిగిలిన కమ్యూనిటీస్కి ఎలాగున్నాయో అది కావాలనేది మేము కోరుకుంటూ ఈ విధానంలో మేము వర్కౌట్ చేయడానికి వెళ్తున్నాం. సెకండ్ థింగ్, నా కలీగ్స్ చెప్పినట్టుగా అది మేము
అండి, ఇతర ఉద్యోగులు ఏ విధంగా అయితే గౌరవప్రదంగా ఉద్యోగం చేస్తున్నారో అదే విధంగా మాకు కూడా గౌరవప్రదమైన ఉద్యోగం గ్రామ స్థాయిలో మేము చేస్తున్నాం కాబట్టి ఎటువంటి సమస్యలున్నా మేము ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్తాము. అదేవిధంగా ఉద్యోగులైనటువంటి మేము గ్రామ స్థాయిలో మా సమస్యలు కూడా ప్రభుత్వం పట్టించుకొని ఇతర ఉద్యోగులకు ఏ విధంగా అయితే వెసులుబాటు ఉన్నాయో అదే విధంగా సచివాలయ ఉద్యోగులకు కూడా వెసులుబాటు కల్పించవలసిందిగా.
వీలైతే మాకు.
అందరికీ నమస్కారం. నా పేరు జి జోసెఫ్ కిషోర్, గ్రామాల సచివాలయ ఉద్యోగ సంఘ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడానికి గల కారణం ఏంటంటే, అయితే మా డిమాండ్లు గత ప్రభుత్వంలో కూడా ఎన్నోసార్లు విన్నవించుకున్నాం. జాబ్ చార్ట్ అయితే ఏమి కానీ, సర్వీస్ రూల్స్ అయితే ఏమి కానీ, ప్రమోషన్ ఛానల్ అయితే ఏమి కానీ, ఇలా రకరకాల సమస్యల మీద మేము ప్రభుత్వాన్ని విన్నవించుకుంటూ వచ్చాము. అయితే ఆ రోజుకి ఈ రోజుకి కూడా సమస్యలు అనేవి అలాగే ఉన్నాయి. పైపెచ్చు ఈరోజు మాకు ట్రాన్స్ఫర్స్ అనేవి మేము అడిగి ఉన్నాము. కానీ అందులో ఒక నిబంధన మాకు చాలామందికి ఉద్యోగులకి మనోవేదన గురి చేస్తుంది. ఎందుకంటే ఈ జీతంతో, ఈ 30,000 ఈ జీతంతో వేరే మండలాలు వెళ్ళి ఉద్యోగం చేయాలంటే చాలా కష్టతరమైన పని అది. కాబట్టి కుటుంబాలతోటి వెళ్ళి అక్కడ పని చేయాలంటే కొంచెం కష్టతరమైన పని. కాబట్టి ప్రభుత్వం దాని మీద సానుకూలంగా స్పందించాలని కోరుతున్నాము.
విజన్ 2047కి గ్రామ వార్డు సచివాలయాలు పూర్తి స్థాయిలో సహకారం అందిస్తాయని మేము ఎప్పటి నుంచో చెబుతున్నాము. దానికి అనుగుణంగానే గౌరవ మంత్రివర్యులు గారు రేషనలైజేషన్ కోసం పెట్టిన మీటింగ్లో ఆయన సహకరించమని కోరారు. మేము కూడా సహకరించాం దానికి పూర్తి స్థాయిలో. ఏ ఏ ఎక్కడ వాళ్ళని రిక్రూట్ చేస్తారో చెప్పలేదు, వాళ్ళకి ఏ ప్రమోషన్ ఇస్తారో చెప్పలేదు, వారి సర్వీస్ లెక్క వేస్తారో లేదో తెలియదు. అలాంటి పరిస్థితుల్లో కూడా మేము వాళ్ళని మిగిలిన సిబ్బంది కోసం మేము ఎక్కడా కూడా ఏ రోజు కూడా ఏ ధర్నా కానీ ఏది కానీ చేయలేదు. కాబట్టి మేము ప్రభుత్వానికి ఎంత సహకరిస్తున్నాము, మా మీద ప్రభుత్వం సానుకూలంగా స్పందించి మా సమస్యలను తీర్చమని కోరుతున్నాము. మిగిలిన సిబ్బంది మీద కూడా మేము క్లారిటీ అడిగి ఉన్నాము. మంత్రి గారు మరొకసారి మాతో చర్చలు జరపాలని మేము కోరుతున్నాము. అలాగే ఈరోజు ఈ సభ పెట్టుకోవడానికి తర్వాత ఎప్పుడు కూడా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఎప్పుడు కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకోలేదు. అది జూలై 12వ తారీఖున ఏర్పాటు చేసుకోవాలని ఈ ఏదైతే 25 సంఘాలు ఇప్పుడు ఉన్నాయో 35 సంఘాలు, మిగిలిన 10 సంఘాలు కూడా 35 సంఘాలు కలిపి నిర్ణయం తీసుకున్నాము. కాబట్టి ఆ సభను కూడా సక్సెస్ చేసుకోవాలని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు పిలుపుస్తూ ధన్యవాదాలు.
United Welfare GSWS Government Employees Association తరఫున రాష్ట్ర అధ్యక్షురాలుగా ఇక్కడ నేను ప్రాతినిధ్యం వహించాను. ఇక్కడ విచ్చేసిన మిగిలిన సంఘ నాయకులకి మరియు మీడియా మిత్రులందరికీ కూడా గుడ్ ఈవినింగ్ అండి. ఇక్కడ ముఖ్య కారణం ఈ రోజు మేము ఇక్కడ అందరం కూడా కలవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేమందరం కూడా ఇప్పటి వరకు I mean మాకు సపరేట్ గా ఒక మీటింగ్ కానీ కండక్ట్ చేసుకున్నదైతే లేదు. ఆల్రెడీ గుర్తింపు పొందిన సంఘాలు ఏవైతే ఉన్నాయో వారి కింద వారు మాకు ప్రాతినిధ్యం వహిస్తూ మేము మా వాళ్ళందరూ కూడా మీటింగ్స్ కండక్ట్ చేసుకుంటున్నారు. అలా కాకుండా మాకు మా ఉద్యోగులు మా సమస్యలు అన్నట్లుగా మాకు స్వయం ప్రతిపత్తి కావాలి, మమ్మల్ని జిఎస్డబ్ల్యూఎస్ గ్రామవార్డు సచివాలయ ఉద్యోగులుగా గుర్తించి మా సమస్యలకి మమ్మల్ని ప్రాతినిధ్యం వహించేలాగా ప్రభుత్వం మా చర్యలు తీసుకోవాలని చెప్పని మేము ఈ ఆత్మగౌరవ సభ అన్న పేరుతో ఈ మీటింగ్ ని ఈ రోజు కేవలం నాయకుల వరకే ఏదైతే ఇండివిజువల్ అసోసియేషన్స్ ఉన్నాయో ఆ అసోసియేషన్ అందరం కలిసి ఒక 25 సంఘాలు కలిసి ఈ రోజు మీటింగ్ కండక్ట్ చేసుకోవడం జరిగింది. సో ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం తర్వాత తదుపరి ఒక 10,000 మందితో ఒక సభని ఏర్పాటు చేసి మీటింగ్ ఏర్పాటు చేసుకొని మా సమస్యల మీద కార్యాచరణ రూపొందించాలని కోరుకుంటున్నాము. ఇప్పుడు ప్రెసెంట్ బర్నింగ్ ఇష్యూ ట్రాన్స్ఫర్స్ అండి. ఈ ట్రాన్స్ఫర్స్ అనేది గ్రామవార్డు సచివాలయ ఉద్యోగ సంఘ నాయకులే మాకు బదిలీలు కావాలి అని చెప్పని రిప్రజెంటేషన్లు పెట్టడం జరిగింది. కానీ బదిలీలు ఇస్తేనే ఒక చిన్న మెలక తిప్పారు. అది 30,000 రూపాయల జీతం. ఈ 30,000 రూపాయల జీతంతో పక్క మండలంలోకి వెళ్ళి పనిచేయాలి అంటే మాకు ఏ విధంగా కుదురుతుంది అని మా ఉద్యోగులు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ సొంత మండలం అన్న కాన్సెప్ట్ జీవోలో ఏదైతే పాయింట్ పెట్టారో ఆ పాయింట్ ని తీసేసి అక్కడ యూనిట్ జీపీని యూనిట్ గా తీసుకోవాలని మా ఉద్యోగులందరూ కోరుతున్నారు. కాబట్టి ప్రభుత్వం వారు ఈ విషయాన్ని గుర్తించి జీపీని, సచివాలయంని లేదా గ్రామ పంచాయతీని ఒక యూనిట్ గా తీసుకుని బదిలీలు జరిపించాలి అని చెప్పని మీ ద్వారా ప్రభుత్వానికి వెళ్ళాలని మేము తెలియజేస్తున్నామండి. దాంతో పాటు.